Hello friends, welcome to Tridevi cooking channel. చల్ల చల్లని వాన, వేడి వేడి panipuri, ఇవి కాకుండా ఇంకా జీవితంలో ఏం కావాలి అని అనిపిస్తుందా? Panipuri లవర్స్కి అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఈరోజు మనం చేయబోయే recipe అందరికీ ఎంతో ఇష్టమైన panipuri. ముందుగా పూరీలు రెడీ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు మైదా పిండిని బొంబాయి రవ్వను బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. చపాతీ పిండిలాగా బాగా కలుపుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. కూర కోసం ముందు రోజు రాత్రి బఠానీలను నానబెట్టి ఉంచుకోవాలి. కనీసం ఎనిమిది గంటలు బఠానీలు నానాలి. బఠానీలు నానాక బఠానీలను ఆలుగడ్డ ముక్కలను కలిపి కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. అలాగే టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వీడియోలో చూపించిన విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక గరిటెడు నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడవనివ్వాలి. నూనె బాగా వేడయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగే వరకు బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయాక అందులో సగం స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక స్పూను ధనియా పొడి వేసుకోవాలి. మసాలాలన్నిటినీ చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలాలు కొద్దిసేపు వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న టమాటీ ముక్కలు వేసుకోవాలి. టమాటీ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. టమాటీ ముక్కలు కొద్దిగా ఉడికాక రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకొని టమాటీ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి.
పది నిమిషాల తర్వాత మూత తీసుకొని కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులను వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా కొద్దిగా కలుపుకొని మనము ఉడికించి పెట్టుకున్న బఠానీలను వేసుకోవాలి. బఠానీలకు కూడా మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు బఠానీలకు మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకొని మనము ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలకు కూడా అన్ని మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు కూరను ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకొని కూరను ఒకసారి బాగా కలుపుకోవాలి. కూర పూర్తిగా ఉడికాక వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలోకి మారాక కూరను ఒక గిన్నెలోకి తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పానీ తయారు చేయడానికి ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు, పచ్చిమిర్చి, నిమ్మరసం తీసుకోవాలి. మీరు చింతపండు వాడాలనుకుంటే చింతపండును కూడా నానబెట్టి ఉంచుకోవచ్చు నిమ్మరసం బదులుగా. ఇప్పుడు మిక్సీ జార్లో మనం కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు, పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా విరగొట్టుకొని వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళను వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నాక దాంట్లో మనకు కావాల్సినన్ని నీళ్ళను వేసుకోండి. ఒకవేళ చింతపండును వాడాలనుకుంటే చింతపండుని నానబెట్టుకొని చింతపండు గుజ్జుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనము చేసుకున్న నీళ్ళను ఒక ఫిల్టర్లో వేసుకొని వడగట్టుకోవాలి. దాంట్లో మనము బ్లాక్ సాల్ట్ని వేసుకోవాలి. ఖచ్చితంగా బ్లాక్ సాల్ట్నే వేసుకోవాలి, మన రెగ్యులర్ సాల్ట్ని వేసుకోకూడదు. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ చింతపండు వాడాలి అనుకోని వాళ్ళు నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. పానీపూరిలోకి పానీ రెడీ అయిపోయింది. పానీని కూడా ఒక గిన్నెలో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనము గంట సేపు నానబెట్టుకొని ఉంచుకున్న పిండిని తీసుకోవాలి. ఐదు నిమిషాల పాటు బాగా పాముకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
అన్ని ఉండలను ఇలాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ మీట మీద మనము తయారు చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఉండలు పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్నని పూరీలాగా చేసుకోవాలి. అన్ని ఉండలను కూడా ఈ విధంగా చిన్న చిన్న పూరీలాగా చేసుకుని ఉంచుకోవాలి. అన్ని పూరీలను ఈ విధంగా చిన్నగా తయారు చేసి పెట్టుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత నూనెను వేసుకోవాలి. నూనెను వేసుకుని నూనె కొద్దిగా వేడవ్వనివ్వాలి. నూనె వేడయ్యాక మనము తయారు చేసి పెట్టుకున్న చిన్న చిన్న పూరీలను వేసుకోవాలి. చిన్న చిన్న పూరీలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి.
అన్ని పూరీలను వేయించుకొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ టైం. మనము తయారు చేసి పెట్టుకున్న ఒక్కొక్క పూరీని తీసుకొని హోల్స్ చేసుకోవాలి. ఆ పూరీలో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలుగడ్డ బఠానీ కూరను వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే మనము తయారు చేసి పెట్టుకున్న పానీని వేసుకోవాలి. ఈ విధంగా అన్ని పూరీలలో ముందుగా బఠానీ కూరను వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత పానీని వేసుకోవాలి. ఎంతో రుచికరమైన మరియు ఇంట్లోనే చాలా హైజీన్గా panipuri తయారైపోయింది. ఈ వర్షాకాలంలో బయట చల్లచల్లని గాలులు, ఇంట్లో వేడివేడిగా ఈ panipuriని తయారు చేసుకుని తినండి. మీకు ఈ recipe కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు panipuriని ఇష్టపడే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.